నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పూరి జగన్నాథ ఆలయం యొక్క రహస్యాల గురించి తెలుసుకుందాం. ఒక వేటగాడి బాణం వల్ల ప్రాణం విడిచిన శ్రీకృష్ణుడి గుండె ఇప్పటికీ భూమి మీద కొట్టుకుంటుంది. ఇది నిజమా అబద్ధమా తెలుసుకోవాలి అంటే మనం తప్పకుండా ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం గురించి తెలుసుకోవాల్సిందే. సైన్స్కి అందని ఎన్నో రహస్యాలకు ఈ ఆలయం పుట్టినిల్లు. అయితే నిజంగానే ఇక్కడ శ్రీకృష్ణుడి గుండె ఉందా? ఈ విగ్రహాలు ఎందుకు చెక్కతో చెక్కబడ్డాయి? 12 సంవత్సరాలకు ఒకసారి ఈ విగ్రహాలను ఎందుకు మారుస్తారు? అర్ధరాత్రి పూజారులు కళ్ళకు గంతలు కట్టుకొని ప్రపంచానికి తెలియకుండా కాపాడుతున్న ఆ రహస్యమేమిటి? అసలు శ్రీకృష్ణుడి గుండెను నేరుగా చూసిన వారు ఏమయ్యారు అనే ఎన్నో మనం ఆశ్చర్యపోయే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 3102 BCలో దారా అనే ఒక వేటగాడు అడవిలో వేటాడుతూ అనుకోకుండా బాణాన్ని శ్రీకృష్ణుడి బొటనవేలికి కొడతాడు. దాంతో శ్రీకృష్ణుడు చనిపోతాడు. దారా శ్రీకృష్ణుడి అంత్యక్రియలు అన్ని విధి విధానాలు పాటిస్తూ సరైన రీతిలో నిర్వహిస్తాడు. కానీ శ్రీకృష్ణుడి చితి శాంతించిన తర్వాత దారాకు ఒక ప్రకాశించే వస్తువు కనబడుతుంది. అయితే అదేమిటో అర్థం కాక అయోమయ స్థితిలో ఉన్న దారా ఆ వస్తువును ఏం చెయ్యాలో తెలియక దానిని అమ్మేందుకు తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ ఆ వస్తువును ఎవరు కొనుక్కోరు. దాంతో ఏం చెయ్యాలో తెలియక దారా ఆ వస్తువును కట్టెపై ఉంచి సముద్రంలోకి ప్రవేశింపచేస్తాడు. గుప్త సామ్రాజ్య కాలంలో మధ్య భారతదేశంలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన విష్ణు భక్తుడు. ఆయన అనునిత్యం విష్ణుమూర్తికి పూజలు చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇంద్రద్యుమ్నుడు పడుకున్న సమయంలో విష్ణుమూర్తి ఆయన కలలోకి వచ్చి, నువ్వు రేపు సముద్ర తీరానికి వెళ్ళు, అక్కడ నీకు ఒక చెక్కపై నేను తేలియాడుతూ కనబడతాను అని చెప్తాడు. ఆ రాజు కలలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగానే సముద్రం దగ్గరికి వెళ్ళి చూస్తాడు. తనకి సముద్రంలో ఒక చెక్క తేలియాడుతూ కనబడుతుంది. ఇక ఇంద్రద్యుమ్నుడు ఆలస్యం చేయకుండా ఆ చెక్కను రాజమందిరానికి తీసుకువస్తాడు. అయితే ఇది తీసుకువచ్చిన తర్వాత ఇంద్రద్యుమ్నుడు దాని నుండి విగ్రహాన్ని తయారు చేయటానికి ఎంతోమంది శిల్పకారులను పిలిపిస్తాడు. కానీ ఏ ఒక్కరు కూడా ఆ చెక్క నుండి విగ్రహాన్ని తయారు చేయలేకపోయారు. ఈ క్రమంలోనే కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒకతను రాజమందిరానికి వచ్చి రాజుతో ఇలా అంటాడు, మహారాజా, దీని నుండి నేను విగ్రహాన్ని తయారు చేస్తాను, కానీ నాకు 21 రోజుల సమయం కావాలి. నేను విగ్రహాన్ని తయారు చేస్తున్నప్పుడు నాతో ఎవ్వరూ మాట్లాడకూడదు, నన్ను ఎవ్వరూ చూడకూడదు, ముఖ్యంగా నా పనిలో ఆటంకం కల్పించకూడదు అని షరతు పెడతాడు.
అయితే ఇంద్రధీముడు వృద్ధ మహర్షి చెప్పిన అన్ని షరతులకు ఒప్పుకుంటాడు. మహర్షి విగ్రహ పనులు మొదలు పెడతాడు. 14 రోజుల పాటు గదిలో నుంచి విగ్రహాలు చెక్కుతున్న శబ్దాలు వస్తూ ఉంటాయి. కానీ 15వ రోజు మాత్రం గది నుంచి ఎటువంటి శబ్దం రాదు. దీంతో వృద్ధ మహర్షి ఆకలితో చనిపోయాడేమో అని భయంతో మహారాణి తలుపులు తెరుస్తుంది. తలుపులు తెరిచిన మహారాణి అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ గదిలో ఆ వృద్ధ శిల్పి ఉండనే ఉండడు. అక్కడ సగం చెక్కబడ్డ బలరాముడు, శ్రీకృష్ణుడు, సుభద్రల 3 చెక్కల విగ్రహాలు మాత్రమే ఉంటాయి. మరియు సగం చెక్కబడ్డ శ్రీకృష్ణుడి విగ్రహంలో మెటల్ ఆబ్జెక్టు ఉంచబడి ఉంటుంది. దీనినే బ్రహ్మ పదార్థం అంటారు. ఈ బ్రహ్మ పదార్థం మరేదో కాదు, శ్రీకృష్ణుడి గుండె. ఈ కారణంగానే జగన్నాథుని ఆలయంలోని విగ్రహాలను చెక్కతో తయారు చేస్తారు. అంతేకాకుండా ప్రతి 12 సంవత్సరాలకు కొత్త విగ్రహాలను ప్రతిష్ఠింపచేసి శ్రీకృష్ణుడి గుండెను అందులోకి మారుస్తారు. ఇలా చేయడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ బ్రహ్మ పదార్థం యొక్క హై ఎనర్జీ కారణంగా చెక్క విగ్రహాలు మెల్లమెల్లగా పాడైపోతాయి. అందుకే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలను మారుస్తూ ఉంటారు. ఈ కథ మొత్తం ఎంత అద్భుతంగా ఉందో, బ్రహ్మ పదార్థము ఒక విగ్రహం నుండి ఇంకో విగ్రహానికి మార్చే ప్రక్రియ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. బ్రహ్మ పదార్థాన్ని మార్చే రోజు ఆలయంలోకి ఎవరికి ప్రవేశం ఉండదు. పూరి జగన్నాథ్ మొత్తం కరెంటు తీసేస్తారు. ఆలయ ప్రధాన పూజారి కళ్లకు గంతలు కట్టి పెద్ద పెద్ద గ్లాసులు ధరించి చీకటిలో ఈ బ్రహ్మ పదార్థాన్ని పాత విగ్రహం నుండి కొత్త విగ్రహానికి మార్చుతారు. చరిత్ర నుండి మొదలుకొని ఇప్పటి వరకు ప్రత్యేక పని చేసిన పూజారులు చెప్పింది ఏంటంటే, బ్రహ్మ పదార్థాన్ని చేతిలో పట్టుకున్నప్పుడు జీవించి ఉన్న కుందేలును పట్టుకున్నట్టుగా ఉంటుంది అని చెప్తారు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరైనా ఈ బ్రహ్మ పదార్థాన్ని కళ్ళతో చూస్తే వారు అక్కడికక్కడే చనిపోతారు. అంతేకాకుండా ఈ బ్రహ్మ పదార్థాన్ని మార్చినప్పుడు కళ్ళకు గంతలు కట్టుకుంటారు. కేవలం ఇంతే కాకుండా ఆలయంపై ఒక జెండా ఉంటుంది. ఇది సైంటిఫిక్కి పూర్తి విరుద్ధంగా పనిచేస్తుంది. మనందరికీ తెలుసు, ఏ వైపు గాలి వీస్తే వస్తువులు ఆ వైపుకే ఎగురుతాయని. కానీ జగన్నాథుని ఆలయంపై ఎగురుతున్నటువంటి జెండా వ్యతిరేక దిశలో ఎగురుతుంది. గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలో ఎలా ఎగురుతుంది అనేది ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పలేనటువంటి సమాధానంగా మిగిలిపోయింది. దీని మరో ప్రత్యేక విషయం ఏమిటంటే, ఈ జెండాను ప్రతిరోజు మారుస్తారు. ఒకవేళ ఏ ఒక్క రోజైనా జెండాను మార్చకపోతే ఆలయము 18 సంవత్సరాల పాటు మూతపడిపోతుంది. ఆలయ దర్శనానికి వచ్చే భక్తులకు పంచే ప్రసాదంలో కూడా ఈ పరమాత్ముని లీల దాగి ఉంది. ఎందుకంటే ఈ ఆలయంలోకి వచ్చే భక్తులకు పంచేటువంటి ప్రసాదం ఏ రోజు కూడా తక్కువ పడదు. ఇక్కడ దాగిన మరో అద్భుతం ఏమిటంటే ప్రసాదం ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉంటుంది. ఇవన్నీ ఒక్కటైతే ప్రసాదాన్ని తయారు చేయడం మరో ఎత్తు. ప్రతిరోజు 7 మట్టి కుండలను ఒకదానిపై ఒకటి ఉంచి ప్రసాదాన్ని తయారు చేస్తారు. మామూలుగా అయితే కింద ఉన్న కుండలో ముందు ప్రసాదం ఉడకాలి, కానీ జగన్నాథుని ఆలయంలో మొదటగా పైన ఉన్నటువంటి కుండలోని ప్రసాదం ఉడుకుతుంది. చివరగా అన్నిటికంటే కింద ఉన్న కుండలోని ప్రసాదం ఉడుకుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా ఇక్కడ రహస్యాలను ఛేదించలేకపోయింది. అంతేకాకుండా ఈ జగన్నాథుని ఆలయంలో మరో అద్భుతం ఏంటంటే ఆలయం పైనుండి ఒక్క పక్షి కూడా ఎగరదు. జగన్నాథుని ఆలయం యొక్క గోపురం నీడ కూడా భూమిపై పడదు. మరియు ఈ ఆలయం గోపురంపై ఉన్న సుదర్శన చక్రాన్ని ఏ దిశలో చూసినా అది మన వైపు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ రహస్యాలను శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు సమాధానం చెప్పలేకపోయారు. జగన్నాథుని దర్శించటానికి లక్షల మంది భక్తులు వస్తారు, కానీ ఆలయానికి కేవలం హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. వేరే మతాలకు చెందిన వారికి బయట నుంచే దర్శనం చేయిస్తారు. ప్రధానమంత్రి ఇందిరాగాంధీని కూడా దర్శనానికి లోపలికి రానివ్వలేదు. ఎందుకంటే ఇందిరాగాంధీ ఫార్సీ ధర్మానికి చెందిన మహిళ. అంతేకాకుండా గాంధీకి కూడా ఆలయంలోకి అనుమతి దొరకలేదు. జగన్నాథుని లీలలు అద్భుతమైనవి, అపారమైనవి. ఆయన లీలలు అర్థం చేసుకోవడం మన తరం కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.